శిరివెళ్ళలో వాహనదారులు అవస్థలు. శిరివెళ్ళ ట్రాఫిక్ కష్టాలు తీరేదెప్పుడు?? బైకులు, ఆటోలు, గూడ్స్ వాహనాలు అన్నీ రోడ్డుపైనే పార్కింగ్. వాహనదారుల ఇక్కట్లు అధికారులకు పట్టదా? ఆక్రమణలు తొలగించేదెప్పుడు? రోడ్డు వెడల్పు జరిగేదెప్పుడు? ఏదైనా అనుకోని దుర్ఘటనలు జరిగి మనుషుల ప్రాణాలు పోతే ఎవరు బాధ్యులు? స్కూల్ పిల్లలు, పెద్దలు, వృద్ధులకు తీవ్ర ఇబ్బందులు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా శిరివెళ్ళ మండల కేంద్రంలో ప్రజలకు, వాహనదారులకు ట్రాఫిక్ కష్టాలు తప్పడం లేదు. ప్రతిరోజు ఉదయాన్నే స్కూల్కు వెళ్లే పిల్లల దగ్గర నుంచి పెద్దలు, వృద్ధులు, స్త్రీలు ఎవరికైనా సరే రోడ్డుపై నడవాలంటే నరకమే. అస్తవ్యస్తంగా పార్కింగ్ చేసి ఉండే వాహనాలు, బైక్లు, ఆటోలు మరియు గూడ్స్ వాహనాలతో వాహనదారులకు కూడా నిత్య నరకప్రాయంగా శిరివెళ్ళ రహదారులు మారాయి. ముఖ్యంగా కటిక సెంటర్ వద్ద నుండి అటు హై స్కూల్ వరకు మరియు ఇటు శివాలయం మేరీ జంక్షన్ వరకు ఎటు చూసినా విచ్చలవిడిగా అక్రమ కట్టడాలు రోడ్లను ఆక్రమించేశాయి. దీనికి తోడు కటిక సెంటర్, రుద్రవరం టర్నింగ్ పాయింట్ మరియు ఇతర కూడళ్లలో తోపుడు బండ్లు, ఇతర ఫుట్పాత్ వ్యాపారాలు యథేచ్ఛగా రోడ్డుపైనే ఉంచి మిగతా రోడ్డుని కూడా ఆక్రమించేసి వాహనాలు తిరిగేందుకు వీలు లేకుండా చేస్తున్నారు. దీనికి తోడు కటిక సెంటర్ వద్ద ప్యాసింజర్ ఆటోలు, గూడ్స్ ఆటోలు ప్రతినిత్యం రద్దీని పెంచుతూ ట్రాఫిక్ కష్టాలు మరింత పెరగడానికి కారణమవుతున్నాయి. ఎస్ఐ పీరయ్య సంత మార్కెట్ వద్ద ట్రాఫిక్ సమస్యపై తగిన చర్య తీసుకోవడం ద్వారా కొంతమేర వాహనదారులకు మంచి జరిగిందని, కావున పోలీస్ శాఖ వారు ఈ సమస్యపై తగిన చర్యలు తీసుకోవాలని, ప్రతి నిత్యం రోజు అడ్డగోలుగా వాహనాలను పార్కింగ్ చేసిన వారికి, రోడ్డుకు అడ్డంగా వ్యాపారాలు నిర్వహించే వారికి, ఆక్రమణదారులకు తగిన విధంగా కఠిన చర్యలు తీసుకోవాలని, ట్రాఫిక్ సమస్యలను పరిష్కరించాలని గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
పడిపోతా మిషన్.